నేను ఇతన్ని చంపేదానికి కారణం ఏంటి చంపేంత అంత పెద్ద తప్పు అతనేం చేసినాడు ఒక రచ్చకు గాని ఒక గొడవకు గాని ఇంకొకరి ఒక మాట నేను అనేది గాని రచ్చలకు నేను దూరంగా ఉంటాను గొడవలకైనా కానీ రచ్చలకైనా కానీ వీటన్నిటికి దూరంగా ఉండే నేను ఇతన్ని అలా చేసే అంత నిర్ణయం నేను దేనికి తీసుకున్నాను అతనేం చేసినాడు ఆది అన్నమయ్య కడప జిల్లా ఓబులవారిపల్లి మండలము ఐల్ రాజపల్లి హరిజనవాడ గ్రామం అది ఓకే నా కూతురు పుట్టిన టాంచి పదకొండు సంవత్సరాల నుంచి మా అత్త మామే చూసుకుంటా ఉన్నారు ఓకే వాళ్ళ ప్రజెంట్ అయితే ఆర్థిక పరిస్థితి బాగలేక మా యొక్క కోయటికి వస్తా మా కూతుర్ని వాళ్ళ చిన్న కూతురు దగ్గర అంటే మా మరదల దగ్గర మా కూతురు బాధ్యత మా మరదలకైతే అప్ప చెప్పేసి కోయటికైతే వచ్చింది ఒళ్ళు కొద్ది రోజులు బాగానే చూసుకున్నారు ఓకే ఒకరోజు ఏం జరిగిందంటే మా కూతురు మంచంలో పనుకోండాది ఈ మనిషి అనమాట ఈ మనిషి ఏం చేశాడంటే మా కూతురు నిద్రమత్తులో ఉంది కదా అని మా కూతురు బట్టలు తీసేసి బలాత్కారం చేసి నోరు మూసిపెట్టి బలాత్కారం చేసి ఇంకా చేసేదానికి ప్రయత్నించినాడు ఒకవేళ అరిస్తే నోరు మూసిపెట్టి ఒకవేళ ఎంత పనైనా చేద్దాము చంపేసేదానికైనా కానీ అంటే ఆ ఆలోచనతోనే బలాత్కారం చేసి చంపేసేదానికైతే ఈ మనిషి అయితే చూసినాడు ముందుగానే నా కూతురు నిద్ర మత్తులో ఉంది అందులో మళ్ళీ నోరు పెట్టేసినాడు బట్టలు తీసేసినాడు ఈ నోరు పెట్టే తల్లికి ఊపిరి ఆడకుండా భయపెడిపోయింది అనమాట ఏం జరుగుతున్నాదో ఏమో భయపడిపోయి ఒక పారిగా అరిసేసింది బుజ్జమ్మ అని మా మరదాలను అయితే అరిసేసింది మా మరదలో వచ్చింది అప్పుడు మా మరదలు వచ్చి ఇప్పుడు బిడ్డనైతే దగ్గరికి తీసుకొని ఏం జరిగింది ఏం జరిగిందంటే అప్పుడు బుజ్జమ్మ తాత అయితే ఈ మాదిలు చేసినాడు బట్టలన్నీ తీసేసినాడు పట్టుకోరా చోట పట్టుకొని ఒత్తుతా ఉన్నాడు నాకైతే అది భయం వేసింది గుజ్జమ్మ నూరం మూసిపెట్టేసినాడు నేను భయపడిపోయి గట్టిగా అరిచినాను తరువాత మా మరదలైనా గాని మా మరదాలు వాళ్ళ భర్త రమణ అయినా కాని వీళ్ళిద్దరూ ఈ మనిషిని దేనికి ఈ మాదిరి చేసినా ఓ ఒక్క మాట అడగల తరువాత నా బిడ్డను వీలిద్దరు బెదిరించినారు తాత ఈ మాదిలే అని చేసినాడు అని నువ్వు ఎక్కడికి చెప్పగాకు నువ్వు ఎక్కడ చెప్పగాకని నా బిడ్డను అయితే బెదిరించినారు నా బిడ్డ భయపడిపోయింది తర్వాత మా మరదలు మా భార్యకి ఫోన్ చేసి మా ఇంట్లో వసతి లేదు నీ బిడ్డను చూసుకునే దానికి నీ బిడ్డ నువ్వు తీసుకోబు అని ఎమర్జెన్సీగా చేసింది మా ఇంట్లో గొడవలు గొడవలు గానా వసతి లేదు అనే తలికే సరే అని నా భార్యను ఇంటికి పంపించిన బిడ్డను అని మన సోదీలంలో పెట్టుకున్నాం మనం చూసుకున్నాము అనేది ఓకే పోయింది తీసుకొని వచ్చింది ఓకేనా ఆని నా బెడ్ను మంచిగా అడిగింది నా భార్య అసలు ఏం జరిగింది వాళ్ళు వాళ్ళు ఏమన్నా కొట్లాడుకున్నారా ఇన్ని రోజులు బాగానే చూసుకుంటా ఉన్నారు కదా సడన్ గా దేనికి ఈ మాదిరి నేను ఊరికి చెప్పండి భయపడగాకు అసలు ఏం జరిగింది వాళ్ళ ఏమైనా రచ్చద అని నా భార్య చిన్నగా అడగడం వల్ల నా కూతురు చెప్పేసింది అమ్మా నేను నిద్ర మతలో ఉన్నాను మా తాత పాటలన్నిటి చేసినాడు ఇక్కడ పట్టుకొని చెస్ట్ దగ్గర ఊతినాడమా ఇంకా చెప్పరాని ప్లేస్ లో పట్టుకొని గట్టిగా మా అరుచు అని ఇట్లా మూత పెట్టేసినాడు చోట మూత వేసినాడు నాకు భయం ఈ మాదిరి చేసినాను తర్వాత బుజ్జమ్మకి చెప్పినాడు అని అప్పుడు చెప్పింది నా కూతురు ఇంకా తర్వాత నేను చట్టాన్ని గౌరవిస్తా ఓకే మనము డైరెక్ట్ గా ఇలా అని వెళ్ళకూడదు వాళ్ళ పైకి వెళ్ళకూడదు మనము చట్టపరంగా వెళ్దాం ఓకే ఓగులవారిపల్లి పోలీస్ స్టేషన్ లో ఈ మాదిలా జరిగిందని కంప్లైంట్ అని నేను చెప్పాను ఓకే ఆమెని నా భార్య వెళ్ళింది కంప్లైంట్ ఇచ్చింది తర్వాత వాళ్ళని పిలిపించినారు వాళ్ళని పిలిపించి ఈ మాదిలా జరిగిన దానికి వాళ్ళను ఒక్క దెబ్బ కూడా కొట్ల ఒక్క దెబ్బ కూడా కొట్లా ఏదో రెండు మాటలు తిట్టి ఆమెని అక్కడి నుంచి ఇంకా మీ జోలికి మీ బిడ్డ జోలికి ఇంకా వాళ్ళు రారు అని పంపించేసినారు ఎవరిని వల్ల ఆడ పంపించేసినారు ఓకే ఆమెని ఆ రోజు ఇంటికి వచ్చిన తర్వాత మరుస రోజు నా వారి కోయటికి రావాలి మళ్ళీ ఏటా ఓకేనా ఆ రోజు నైట్ ఏం జరిగిందంటే నేను ఇది ఒక ఆడబిడ్డ పరువు అనమాట ఇది ఒక ఆడబిడ్డ మనానికి సంబంధించినవి బయట పెట్టుకోకూడదు కానీ పరిస్థితి వచ్చింది ఓకేనా బయట పెట్టుకునే పరిస్థితి వచ్చింది ఓకే తర్వాత వీళ్ళిద్దరు లక్ష్మీ రమణ వీళ్ళిద్దరు భార్యాభర్తలు మాట్లాడుకొని అంటే మా భార్య సైడ్ బంధువులకు ఫోన్ చేసి ఈ మాదిల వాళ్ళ బిడ్డను మా అమ్మ ఈ మాదిల చేసినాడు అందుకని ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చింది మా యొక్క మేము పోలీసు వాళ్లకు డబ్బులు కట్టి కేసు కంప్లీట్ కంప్లీట్ చేసుకుని మేము బయటకు వచ్చినాం ఆయనని ప్రతి ఒక్కరికి మా భార్య వాళ్ళ సైడ్ బంధువులకి ఫోన్ చేసి మాట్లాడుతూ ఈ మాదిరి ఎంత పరువు తక్కువగా ఉంటుంది మాకు మా బిడ్డ పబ్లిక్ చేసేది ఇదొకటి మునిద్దరు నెక్స్ట్ ఇంకొకటి ఆ పోలీసు వాళ్ళకు డబ్బులు కట్టి మేము బయటకు వచ్చినాము ఈ మాదిరి కంప్లైంట్ ఇస్తే అని అదొకటి రెండు ఓకేనా ఆమని మా భార్య నాకు ఫోన్ చేసి ఈ మాదిలా అంటా ఉంది బావా ఎట్లా అంటే సరే లేపా నువ్వు మళ్ళీ వెళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళు నువ్వు మళ్ళీ పోలీస్ స్టేషన్ కి వెళ్ళు ఈ మాదిరి చెప్పు ఈ మాదిరి పబ్లిక్ చేస్తున్నా సార్ పబ్లిక్ చేస్తే మాకే కదా బయసాము అని చెప్పు ఏమంటారో చూద్దాము అని అని మళ్ళీ పంపించిన వెళ్ళింది సార్ చెప్పినాము వాళ్ళు ఫోన్ చేసి మీరు మీకేమైనా మాకేమైనా డబ్బులు ఇచ్చినారా దేనికి మాదిరి చెప్పినారు దేనికి పబ్లిక్ చేస్తున్నారు ఇది ఆడపిల్ల విషయం కదా అని అని తిట్టినారు తిట్టే ఏమో నన్ను ఏమన్నా అంటారేమో అని లక్ష్మి ఏదో పురుగుల మంది తాగి ఏదో సూసైడ్ చేసుకుంది వాళ్ళ పక్క ఏ అంత పెద్ద తప్పు లేకపోతే సూసైడ్ అంత సూసైడ్ అంత వరకు వెళ్ళింది ఓకే సూసైడ్ చేసుకునింది తర్వాత ఈ మాదిరి సూసైడ్ చేసుకునిందని అక్కడి నుంచి ఎస్ఐ సార్ కు ఇన్ఫర్మేషన్ వాళ్ళు చెప్పినారనమాట ఈ మాదిరి సార్ రాలేదు ఈ మాదిరి ఏదో అని దానిని అని ఆ సార్ ఉండేసి ఈ మాదిరి ఏదో తాగిందంట ఆమెకి ఏదన్నా గానీ అయితే నిన్నైతే అరెస్ట్ చేస్తామని మా భార్య మా భార్యని అన్నారు ఏంది మా భార్యను అరెస్ట్ చేస్తా అన్నారు మేము బిడ్డ విషయం ఈ మాదిరి జరిగిందని వస్తే ఓదో చేసుకోవడం వల్ల నిన్న మా భార్యని అరెస్ట్ చేస్తా నువ్వు ఇక్కడే ఉండాలా పోయేటప్పుడు కూడా పోలేవు అని సార్ మాతో చెప్పినాడు ఓకేనా తర్వాత మా భార్యని అక్కడే స్టేషన్ లోనే అప్పటికి స్టేషన్ లోనే ఉంది తర్వాత లక్ష్మిని అంటే మా మరతల్ని హాస్పిటల్ కి తీసుకెళ్లి అంత బాగైన తర్వాత మళ్ళీ తీసుకుని వచ్చారు తర్వాత సార్ ఉండేసి అంత బాగుండదు అట్లే ఇంకా నువ్వు కూడా ఇల్లుకో ఇండియాకు ఇంకా ఈ గొడవలు వద్దు అని మళ్ళీ పంపించేసినారు అక్కడి నుంచి మా భార్యని పంపించేసినారు ఓకే ఆంటే వద్దు అని పంపించేసినారు నా భార్య ఇట్ట నా బిడ్డకు జరిగిందని పోలీస్ స్టేషన్ వెళ్తే ఈ మాదెల అసలు వాళ్ళు ఏం పట్టించుకోవాలా నెక్స్ట్ ఇంకొకటి ఏదో అమ్మి చేసిన దానికి మళ్ళీ నన్నే అరెస్ట్ చేస్తా ఉండారు అని నా భార్య ఆలోచించి ఇంకొకటి వీళ్ళిద్దరు భార్య భర్తలు నా బిడ్డ గురించి మా భార్య సైడ్ బంధువులందరికీ ఈ మాదెల బయటికి చెప్పి మా మామ ఈ మాదెలు చేసినాడు కేసు పెట్టింది మేము డబ్బులు కట్టి బయటకు వచ్చినాము అని ఈ మాధలందరికి చెప్పి వీళ్ళు చేసింది ఇదొకటి ఇంకా వీళ్ళు పోలీసు వాళ్ళు ఈ మాదిల అసలు పట్టించుకోవాల ఈ మాదిల ఆడబిడ్డకు జరిగిందంటే ఈ మాదిల పట్టించుకోవాలా ఈ రెండు ఆలోచించి ఎవరు సపోర్ట్ చేయలేదు నా బిడ్డకు ఈ మాధలు జరిగితే ఎవరు సపోర్ట్ చేయలేదు అని ఆలోచించి నా భార్య సూసైడ్ చేసుకుంది ఏదో తాగింది తర్వాత మేము కూడా హాస్పిటల్కి తీసుకెళ్లి ఎలాగాలో ఎంత కక్కించుకొని చిన్నంగా ఎలాగాలో బయటికి నేను తెచ్చుకున్నాను తర్వాత అంటే వీళ్ళిద్దరు లక్ష్మీ రమణ వీళ్ళిద్దరు కలిసి అంటే పబ్లిక్ చేసినారు కదా మా భార్య వాళ్ళ బంధువులకి పబ్లిక్ చేసినారు కదా ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేసి ఈ మాదిలా ఈ మాధలు జరిగిందంట కదా మీరేం చేయలేదా వాళ్ళేమో డబ్బులు కట్టుకొని బయటకు వచ్చినారంట మీరేం చేయలేదా అని ఒక్కొక్క మాటలు మాట్లాడుతూ ఉంటే ఎందిరా ఇది ఇల్లు అనిపోతే ఇట చేసినారు నెక్స్ట్ ఇంకా చట్టపరంగా చట్టాన్ని గౌరవించి పోలీసు వాళ్ళ ద్వారా వెళ్దాం అనుకుంటే వాళ్ళేం చేయలేకపోయినారు ఊరికే మాటల వరకు మాట్లాడి పంపించేసినారు తర్వాత ఏంటి ఇది ఏం చేయాలో నాకు అర్థం కావడం ఆడబిడ్డకి ఈ మాధలు జరిగితే చట్టం కూడా సీరియస్ గా తీసుకోవాలా నాకు అర్థం కాల వీళ్ళు పబ్లిక్ చేసి ఈ మాదిలా మాట్లాడుతూ ఉండేది ఒకటి వీళ్ళు పోలీసు వాళ్ళు పట్టించుకుంది ఒకటి అంపా నాకేం అర్థం కాలని మొత్తానికి ఎట్లయితే అవుతుందని మొత్తానికి ఒక కన్న తండ్రిగా కన్న తండ్రిగా నిర్ణయం తీసుకుంది ఈ విషయంలో ఎవరు ఏం చేయలేకపోయినా గాని నా బిడ్డను నేను కాపాడుకోవాలా ఎవరు సపోర్ట్ నిలబడుకున్నా కానీ నా బిడ్డ సపోర్టు నేను నిలబడాలా ఒకవేళ నేను వీళ్ళున్నట్టే సైలెంట్ గా నేను ఉంటే ఇంకా నా బిడ్డకి ఈ మాదిరి జరిగిన దానికి ఒక కన్న తండ్రిగా నేను ప్రతి కుండి కూడా సచ్చినట్టే లెక్క నేను ప్రతి కుండి కూడా సచ్చినట్టే లెక్క మా కూతురు డాడీ ఈ మాదిరి చేసే అంటాడి పట్టుకుని అంటాడు గట్టిగా గట్టిగా పట్టుకో అక్కడ చెస్ట్ దగ్గర అక్కడ పట్టుకోరాట పట్టుకుని అడ్డాడి బట్టలు తీసేసే అంటాడు భయపడిన డాడీ మూసుకునే డాడీ నోరు మూత పెట్టేసినా డాడీ భయపడిపోయిన డాడీ ఊపిరాలేదు డాడీ అని చెప్తా ఉంటే ఒక కన్న తండ్రికి ఏ రకంగా ఉంటారో ఒక్క రోజు ఆలోచించండి అందులో వీళ్ళు పోలీసు వాళ్ళు ఏం చేయలేకపోయాయి వీళ్ళు పబ్లిక్ చేసి ఈ మాదలా మాట్లాడేది ఒకటి అప్పుడు నిర్ణయం తీసుకున్నా నా బిడ్డ జీవితం నాశనం చెయ్యాలి అని అనుకునే అతని జీవితం ఉండకూడదు అని అప్పుడు నిర్ణయం తీసుకున్నా ఎవరికి తెలియదు నేను ఇండియాకు వస్తా ఉన్నట్టు ఎవరికి తెలియదు మా కోవైట్ వాళ్ళతో మాట్లాడుకొని ఒక నాలుగు రోజులు సెలవు కావాలని చెప్పి పాస్పోర్ట్ తీసుకొని రెండు టికెట్లు నేనే కొనుక్కొని మా భార్యకి కూడా నేను ఎడార్ లేకి జాకూర్కి వెళ్తున్నాను అని చెప్పి నేను వచ్చిన ఇండియాకు వచ్చిన కోవైట్ నుంచి ఇండియాకు వచ్చి నేను చేసే పని అతన్ని నేను చేసి తర్వాత మళ్ళీ నేను రిటర్న్ నేను కోవైట్ వచ్చిన ఒక్కటి ఆలోచించండి నేను చేసింది ఓకే తప్పే కానీ దేనికి చేయాల్సి వచ్చింది ఎవరు దీన్ని పట్టించుకోకపోవడం వల్ల నేను ఈ నిర్ణయము తీసుకోవాల్సి వచ్చింది నేను ఒక రచ్చకు బాను ఒక గొడవలకు బాను ఒక ఎవరిని ఒక మాట తప్పుగా నేను అన్నా అలాంటిది ఇంత నిర్ణయం దేనికి తీసుకుంది అంతవరకు అంత వరకు పరిస్థితి వచ్చింది తీసుకొని వచ్చినారు ఇంతవరకు తీసుకొని వచ్చినారు ఇక నేను చంపిన విషయంలో నా సైడు బంధువులు కానీ మా భార్య సైడ్ బంధువులు కానీ ఏ ఎవరికి ఏ సంబంధం లేదు మొత్తం అంతా పూర్తి బాధ్యత నాదే నేనే చేసినా ఓకే ఏం చేశాను ఒక కన్న తండ్రిగా వీళ్ళు పోలీసు వాళ్ళు ఏం సీరియస్ గా తీసుకోకపాయా వీళ్ళు అనబోతే లక్ష్మి వాళ్ళ భర్త ఈ మాదల అందరికీ ఫోన్లు చేసి అల్లరి పాలు చేస్తా ఉండి రచ్చగొట్టినట్టు మాట్లాడుతూ ఉండి ఒక కన్న తండ్రిగా ఇంకా నేను ఏం చేశాను ఇంకా నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది నిర్ణయం తీసుకున్నా ఇండియాకి వెళ్ళినా చేసే పని చేసినా మళ్ళీ వైట్ కి వచ్చిన ఓకే ఇండియాలో అంటే అక్కడ ఈ మాదాల మనిషిని చంపినారు అని తెలుసు కానీ దేనికోసం చంపినారు ఎవరు చంపినారు అంత ఇతనేం చేసినాడు అని తెలియదు ఇతనేం చేసినాడు అంతవరకు చంపే అంతవరకు ఏం చేసినాడు అని ఎవరికి తెలియదు అందుకని ఇంకా నా జీవితం పోతే పోయింది నాకు తెలుసు ఎందుకంటే తప్పు చేసినా పోతే పోయింది అందుకని బిడ్డ పరువు కూడా పబ్లిక్ చేసేసినారు అందుకని దీనికోసం వీళ్ళు ఈ మాదిరి చేసినారు అందుకని నేను ఇలా చేయాల్సి వచ్చింది అందుకని నేను ఈ వీడియో పెట్టా ఉంటా నేను చేసింది తప్పు నేను ఒప్పుకున్నా చట్టాన్ని గౌరవించి నేనే నేను ఈ విషయం నేను పబ్లిక్ చేసి నేనే నేను లొంగిపోయేదానికి నేను వస్తా ఉంటా నేను ఇండియాకు వస్తున్నా నేను సరెండర్ అవుతా నేను చేసిన తప్పే కానీ నా బిడ్డకు ఈ మాదిరి జరిగింది ఈ ఊరు పట్టించుకోకపోవడం వల్ల నేను ఈ మాదిరి చేయాల్సి వచ్చింది ఈ రోజు నా బిడ్డకు జరిగింది రేపు ఒకవేళ మీ బిడ్డకు మీ ఇంట్లో ఆడవాళ్ళకు ఈ మాదిరి జరిగితే పట్టించుకోకుండా ఒకవేళ ఇంకెప్పుడు పట్టించుకుంటారో తేటిగా ఆడబిడ్డల మాన ప్రాణాలు తేటిగా పోయిన తర్వాత సమాధి లేక వాళ్ళు వెళ్ళిన తర్వాత తర్వాత పట్టించుకొని ఏం ఉపయోగం ఇంకా నా బిడ్డ గురించే కాదు ప్రతి ఒక్క ఆడబిడ్డ గురించి నేను ఆలోచించి ఈ మాదిరి ఒకవేళ ఎవరైనా ఈ మాదిరి చేస్తే ఒకవేళ ఎవరు ఏం చేయలేకపోయినా కానీ ఒకవేళ వీళ్ళ బంధువులైనా కానీ వీళ్ళ తండ్రి అయినా కానీ అన్నైనా కానీ తమ్ముడైనా కానీ ఒకవేళ వేమ్మ ఏదైనా చేస్తాడో తెలిసిన తర్వాత అలా భయపడైనా కానీ ఆడపిల్లల చోలికి రాకుండా ఉంటారు అని ఆలోచించి ఆ జీవితం పోయినా పర్వాలే ఆ జీవితం పోయినా పర్వాలే బిడ్డ పరువు పరువు ఈ మాదిలో పోయినా పర్వాలే ఇంకొకరు బాగుంటారు కదా ఇంకొకరికి ఇది విషయం అని చెప్తానే ఇంకొక బిడ్డకు ఈ మాదిరి జరిగింది అని చెప్తానే అప్పుడైనా సీరియస్ గా పట్టించుకుంటారు కదా అనే ఆలోచనతో నేను ఈ ఈ వీడియో రాజకీయ నాయకులకు సీఎం సార్ చంద్రబాబు నాయుడు గారికి చేరేంత వరకు షేర్ చేయండి ఎందుకంటే ఈ మాదిరి జరిగిన దానికి ఆడపిల్లల మాన ప్రాణాల గురించి ఖచ్చితంగా వీళ్లు మాట్లాడాలి ఇలా జరిగిన దానికి ఖచ్చితంగా వీళ్లు దీనిపైన రియాక్ట్ అయ్యి ఖచ్చితంగా మాట్లాడాలి నా సపోర్ట్ మాట్లాడండి అని నేను అండండా ఓకే ఇలా జరిగినందుకు పట్టించుకోకపోవడం వల్ల ఈ మాదం జరిగింది ఈ విషయం పైన ఖచ్చితంగా ఓట్ లో ఉండే యూట్యూబ్ ఛానళ్లు ఇండియాలో ఉండే యూట్యూబ్ ఛానళ్లు మీడియా ఛానళ్లు ప్రతి ఒక్కరూ ఈ విషయం పైన తప్పకుండా మాట్లాడండి నేను ఇండియాకు వస్తున్నాను నేను తప్పకుండా పోలీసులకు నేను సరెండర్ అవుతాను మీరు ఇప్పుడు దీన్ని బట్టి జరిగిన దాన్ని బట్టి మీరు ఏ సిక్స్ చేసినా నేను తీసుకునేదానికి నేను రెడీ నేనైతే ఇండియాకు వచ్చి మీకు నేను సరెండర్ అవుతాను దీంట్లో మా వాళ్ళకి కానీ మా భార్య సైడ్ వాళ్ళకి కానీ నా సైడ్ వాళ్ళకి కానీ ఈ ఊరికి ఏ సంబంధం లేదు మొత్తం అంతా చేసిందని నేనైతే వచ్చి నేను మీకు సరెండర్ అవుతాను ఒకసారి నా కూతురు చెప్పిన